Hello friends, mana yaswanth channel welcome. నా ప్రయాణంలో ఇంకొక మీకు ఓల్డ్ టెంపుల్ చూపించబోతున్నాను. నేను చేసిన ప్రీవియస్ వీడియోస్ మీరు ఎవరు చూడకపోతే ప్లేలిస్ట్లో ఉంటాయండి. చాలా వండర్ఫుల్ ప్లేసెస్ చూపించాను. మన విజయనగరం దగ్గరలో ఉన్న అరకులో, పాడేరులో, లంబసింగిలో, తర్వాత ఓల్డ్ టెంపుల్స్, అలాగే వండర్ఫుల్ నేచర్ ప్లేసెస్ చూపించాను మిత్రమా. ఈరోజు ఏం చూపించాలనుకుంటున్నానంటే, మనకి విజయనగరం దగ్గరలో 16 కిలోమీటర్లు జామివిలేజ్ ఉంది కదా, అందులో మూడు కోవిల్ శివాలయం ఉంది. దాని చరిత్ర తెలుసుకుందాం. అసలు ఏంటి దీని చరిత్ర ఏంటి, ఇది మానవులు ప్రతిష్ఠించారా అలా స్వయంగా ఏర్పడిందా, ఇక్కడ జమ్మి చెట్టు అని ఉంటుంది, ఆ చెట్టు గురించి కూడా మనం తెలుసుకుందాం. చాలామంది పూజలు. శివపార్వతులను చూడండి మిత్రమా, ఎంట్రన్స్, గుడి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ స్పెషాలిటీ అంతా లోపల అడిగి తెలుసుకుందాం. మూడు దేవాలయాల శివాలయం ఇది. ఇక్కడ ప్రశస్తి అంటే తెలుసుకుందాం చూడండి, చరిత్ర లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రమా, మనం లోపలికి వెళ్దాం. గుడి లోపలికి. చాలా పురాతనమైన గుడి ఇది. మనం మిత్రమా ఇప్పుడు మనం శివాలయం దర్శనం చేసుకున్నాం. త్రిపురాంతక స్వామి వారిని లోపలికి వెళ్దాం. మనకి ఇక్కడ చండీశ్వరుని కథ ఉంది చూసారా, దాని గురించి చూడదు. ఇదిగో మిత్రమా చండీశ్వరుడు. మీకు కనిపిస్తుంది లిఖితపూర్వకంగా సంస్కృత భాషలో. మిత్రమా లోపలికి వెళ్దాం చూడండి. వినాయక స్వామి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నా పేరు బొగ్గపల్లి వెంకట నాగ విశ్వనాథ శర్మ. నేను జామిలో వేంచేసి ఉన్న శ్రీ స్వర్ణాకర్షక రాజరాజేశ్వరి సమేత త్రిపురాంతక స్వామి దేవాలయంలో అర్చకుడిగా విధులు నిర్వహిస్తున్నాను. ఈ ఆలయం విశిష్టత ఏంటంటే, పాండవులు తమ యొక్క అజ్ఞాతవాస కాలంలో స్వామివారిని దర్శించుకున్నారని, వాళ్ళ ఆయుధాలు ఇక్కడ ఉన్న జమ్మి చెట్టు మీద దాచుకున్నారని చెప్పి స్థల పురాణం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని ధర్మరాజు ప్రాణప్రతిష్ఠ గావించాడని, ఇదే ప్రాంగణంలో ఉన్నటువంటి జనార్దన స్వామిని కుంతీదేవి ప్రాణప్రతిష్ఠ గావించిందని చెప్పి ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. అదేవిధంగా 1050వ దశకంలో తూర్పు చోళ గంగదేవుడు స్వామివారిని దర్శనం చేసుకున్నాడని ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనాల ఆధారంగా శాసన సంబంధిత విభాగం వారు వచ్చి దాన్ని ధృవీకరించడం జరిగింది. అదేవిధంగా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ జమ్మి చెట్టు. జమ్మి చెట్టు కార్యసిద్ధికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి అనేక ప్రాంతాల నుంచి వారి తాలూకా కార్యసిద్ధి కోసం, ముఖ్యంగా వివాహమనో, ఉద్యోగమనో, వ్యాపారమనో వారి తాలూకా కార్యసిద్ధిని అనుసరించి వారు ఇక్కడికి వచ్చి జమ్మి చెట్టుకి పూజలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పాండవులు సంచరించారనడానికి మనకు కొన్ని చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. ఇక్కడికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి భీమసింగి భీముడు మల్లయోధుని వధించిన ప్రదేశంగా పేర్కొంటారు. అదే దానికి ముందుకున్నటువంటి ఆలమంద ఈరోజు అలమండగా పిలువబడుతోంది. ఆవుల్ని కాచిన ప్రదేశమే ఆలమంద అని. అదేవిధంగా భీమాళి, ఆళీయము అంటే సంస్కృతంలో పాత్ర. భీముడు వంటవాడు కనుక ఆళీయము అంటే భీముడు ఆ ఉనికి కలిగిన ప్రదేశమే భీమాళి అయిందని, పశువులు కట్టినటువంటి కోష్టమే కొట్టామైందని, వాళ్ళు జాగారం చేసిన ప్రదేశమే జాగారం అయిందని, అదేవిధంగా కీచకుడి సామ్రాజ్యమే శృంగారించిన ప్రదేశమే శృంగవరపుకోట అయిందని మనకి పెద్దల ద్వారా తెలియవచ్చింది. ఇక్కడ హరిహర భేదం లేకుండా శివకేశవులు ఇద్దరూ కూడా ఒకే ప్రాంగణంలో ఉండడం ఈ ఆలయం తాలూకా ప్రత్యేకత. ఈ ఆలయం ద్వాపరయుగం నాటికే ఉందని చెప్పి పెద్దల ద్వారా మనకు తెలియబడింది. కలియుగ ప్రతిష్టలు కావు. ఎందుకంటే ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం 3 భాగాలుగా ఆలయాన్ని నిర్మించడం జరిగింది. కాబట్టి ఇక్కడ అమ్మవారు కూడా, రాజరాజేశ్వరి అమ్మవారు కూడా స్వామివారు ఉన్నటువంటి అంతరాలయంలోనే స్వామివారు అమ్మవారు కలిసి ఉంటారు. కాబట్టి ఆ అమ్మవారు కూడా గాంధార శిల్పకళని పోలి ఉంటుంది. 2500 సంవత్సరాల క్రితం ఆ విగ్రహం ఇక్కడికి రాబడింది అని చెప్పి స్థల పురాణం చెప్తోంది. అదేవిధంగా శివకేశవులు ఇద్దరు ఒకే ప్రాంగణంలో ఉండడం, స్వామివారు అమ్మవారు ఒకే ప్రాంగణంలో ఉండడం, ఈ విధంగా విశేషమైనటువంటి ప్రాముఖ్యతను కలిగి ఉంది ఈ దేవాలయం.
Thank you పంతులు గారు.
శుభం.
సో మనం మిత్రమా మన గుళ్ళోకి వచ్చాం. ఇప్పుడు పరిసరాలు చూపిస్తాం మీకు. గుడి పురాతనమైనది నిదర్శనం ఇదే మనకి. చూసారా ఏ విధంగా ఉన్నాయో? మూడు గుళ్ళు ఉంటాయి మనకి. మూడు గుళ్ళు శివాలయం అంటారు. మొత్తం ఫస్ట్ అక్కడ ఉంది ఒకటి, అక్కడ ఇది రెండోది, మూడోది ఇది, మూడోది ఇదిగో. మొత్తం సరౌండింగ్ ఒకసారి చూద్దాం మనం. ఇది మీకు తెలుసా, మారేడు చెట్టు అంటారు దీన్ని. చూడండి, మారేడు దళాలతో శివుడికి పూజ చేస్తారు కదా, చాలా ఇష్టమైన చెట్టు ఇది. కనిపిస్తుంది మీకు చూడండి. కాయలు చూసారు ఎంత ఎంత పెద్ద ఉన్నాయో. మారేడుకాయ చూడండి, మీకు చూపిస్తాను. ఎన్ని కాయలు ఉన్నాయో మామిడికాయ, మారేడుకాయ. మొత్తం ఒకసారి గుడి చుట్టూ ప్రదర్శన చేద్దాం, ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఇది మూడో గుడి. ఇది చాలా పాతదండి, చాలా పాత దేవాలయం ఇది. చూడండి మారేడు చెట్టు ఇంకోటి. ఆ విగ్రహాలు
అది మాత్రం రుద్రాక్ష రాయి, జనార్దన స్వామాలయం. అన్ని రుద్రాక్ష పూసలు ఎలాగైతే ఉంటాయో అలాగా. అసలు దగ్గరికి వెళ్ళి తీసారా?
లేదు, అలాగే ఉంటుందా?
అలాగే ఉంటుంది. పదండి
చూద్దాం సరే. రుద్రాక్ష లోపల ఉంటుంది.
రుద్రాక్ష రాయే అదంతా నా జనార్దన స్వామి ఆలయం అంతా లోపలిది అంత లోపల ఇక్కడ లైట్ వేసుకుంటే సరిపోతుంది.
ఆహా, లోపల చూడలేదు.
అంటే పశువుల కొట్ట అనమాట దాని పేరు ఆలమంద. అది ఆలమందరం, విరట్రాకులు ఆలమందరం అని అక్కడ ఉండేది. అక్కడి నుంచి అప్పుడు కౌరవులు తస్కరించకపోతే అర్జునుడు వెళ్ళి దాన్ని ఇచ్చేస్తారు అన్నమాట.
చూద్దాం మిత్రమా. చూడండి, ఇక్కడ విగ్రహం విశిష్టం ఉందట, రుద్రాక్షలాగా.
జయ శ్రీ ఓం నమో శ్రీ జనార్దన స్వామి.
జై శ్రీరామ్.
ఇదంతా ఆరాయండి.
ఆహా,
రుద్రాక్ష పూసలు ఎలా అయితే ఉంటాయో అలాగే అనమాట.
ఓహో, అవును, షేపు అవును, ఆ విధంగా ఉందండి ఈ రుద్రాక్షలాగా.
అంతే. రుద్రాక్ష బొడుపులు ఎలా ఉంటాయో అంతే ఆలయం అంతా.
చూసారా మిత్రమా, మనకి ఎంత పురాతనమైందో, రుద్రాక్షలు ఏ విధంగా ఉంటే ఆ విధంగా చిక్కుంది. ఇలాంటివన్నీ మూలపడిపోతున్నాయండి, గవర్నమెంట్ పట్టించుకుంటే బాగుండు. చూసారా పైన గోపురం కూడా ఎంత పురాతనమైందో. శ్రీ వేణుగోపాల స్వామి వారి గురించి తెలుసుకుందాం మన భక్తుల మాటల్లోని. సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఇక్కడ మనకి
ఇప్పుడు ఇది పూరి జగన్నాథంలో రథయాత్ర జరిగినప్పుడు ఇక్కడ కూడా ట్రాక్టర్ మీద స్వామివారిని పూలమాలతో అలంకరించి ఆ స్వామివారిని ఆ నాలుగు వీధులు తిప్పుతారు. ఊరంతా తిప్పేసి తీసి తిప్పేసి వచ్చి అక్కడ మండపం ఉంది కదా యాగశాల, అక్కడ మాత్రం డోర్ కట్టెలు కట్టేసి పూలతో అలంకరించేసి అక్కడ స్వామిని పెట్టి ప్రతిరోజు నిత్యము అది రథయాత్ర ఎన్ని రోజులు జరుగుతుందో అన్ని రోజులు నిత్య పూజలు చేస్తారు.
ఊరంతా మండపం ఉంది. సేమ్ పూరిలో జరిగినట్టు ఇక్కడ కూడా
జరిగినట్టు చేస్తారు. చేసి ప్రతిరోజు రాత్రి తీర్థ ప్రసాదాలు ఇస్తారు. ఆఖరి రోజున అతనికి స్వామివారికి 56 ప్రసాదాలు పెడతారంట. ఈ భక్తులందరూ చెప్తే అందరూ ఒక్కొక్క ఐటెం తీసుకొచ్చి ప్రసాదం ఇచ్చి అందరూ ఇక్కడ ఒక అప్పుడు 100-200 మంది చేరుతారు ఆ రోజు మాత్రం.
తీసుకొచ్చి
వీళ్ళందరికీ ఆ ప్రసాదాలు, అన్ని ప్రసాదాలు అందరికీ ప్లేట్లో పెట్టి ప్రసాదం పెడతారు.
అవునవును, 56 రకాలు కింద.
పనిచేసి అప్పుడు ఆ తర్వాత మరుసటి రోజున మళ్ళీ స్వామివారిని ఊరేగించేసి మళ్ళీ వేణుగోపాల స్వామి ఆలయంలో ఉంచేస్తారు.
ఓకే ఓకే, అలా పట్టుకో.
అదే డోర్ కర్టన్స్ కట్టేస్తారు.
ఈ మండపంలో
ఇక్కడే స్వామివారు రెండో స్తంభాలు పెట్టి సైడ్ కర్టన్స్ కట్టేసి స్వామివారికి ఎన్ని రోజులైతే రథయాత్ర జరుగుతుందో అన్ని రోజులు నిత్య పూజలు చేస్తారు. ఉదయం సాయంత్రం కూడా చాలామంది భక్తురాలు వస్తారు, చాలా బాగా చేస్తారు.
మనకి ఎక్కువ ఈ ఊరికి ఎక్కువ మంది వచ్చేది చాలా ఊర్ల నుంచి, విశాఖపట్నం, విజయనగరం, శనివారం పూట వస్తారు.
అది శనివారం పూట వస్తారు, వచ్చి హోమాలయ చేయించుకుంటారు శనివారం.
ఈ గుడికి రావాలి శనివారం స్పెషల్, చాలా మంది పూజలు ఎక్కువ మంది వస్తారు.
సోమవారం ఎక్కువ మంది వస్తారు. లోకల్ వాళ్ళు కంటే పొన్నూరు వాళ్ళు సరే సోమవారం వస్తారు స్వామివారికి.
సోమవారం వస్తారు.
మరి సోమవారం ప్రీతి అని రోజు కదా.
అవును, సోమవారం. అవును,
ఈ జమ్మి చెట్టు పూసుకొని వచ్చినాడు అప్పుడు జమ్మి చెట్టు అక్కడ చేస్తారండి.
ఇదే కదండి జమ్మి చెట్టు. ఓహో,
ఇక్కడ పెద్ద వృక్షాలుగా అక్కడ ఉండి చూడండి, అవి ముందు ఉండేవి, అవి పోయి కదా, అవి ఎలా విడిపోయి రెండే చాలా పెద్ద వృక్షాలు.
అక్కడ ఉంది. ఎక్కడున్నాయి? ఆహా, 3 చెట్లు ఉండేవి, రెండే.
అప్పుడు కుమార్ పంత్ గారు ఉండేటప్పుడు ఇక్కడ పూజ చేయించేవారు బాగాన.
ఆహా,
ఆ తర్వాత ఆ వృక్షాలు అలాగే ఇదైపోతే దాన్ని తీయించేసిన తర్వాత మళ్ళీ మొక్కలు వేసిన తర్వాత అక్కడ ఈ ఉంటుండగానే పెద్ద వృక్షాలు అక్కడ వేశారు.
అక్కడ ఆహా,
ఆ పూల తోటలో పూల వృక్షాలు వేస్తే ఆ వృక్షాలు బాగా అభివృద్ధి చెంది ఇప్పుడు అక్కడ పూజలు చేస్తున్నారు.
అక్కడ పూజలు చేస్తున్నారు.
మరి మానలు అవ్వలేదు కదా, అందుకోసం.
అవును, మామూలు అవ్వలేదు. మిత్రం, మీకు ఒకటి ఓల్డ్ విగ్రహం చూపిస్తాను చూడండి, నాగేంద్ర స్వామిది. చూసారా కన్స్ట్రక్షన్ చూడండి ఎలా జరిగిపోయిందో, డెవలప్మెంట్ లేక. మొత్తం 2 చెట్లు ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడే పూజలు చేస్తారు ఎక్కువ, ఎవరైనా వస్తే పూజలు చేయించుకోవడానికి. చాలామందికి ఉద్యోగం రాకపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా ఇక్కడికి వచ్చి చాలామంది హైదరాబాదు, విశాఖపట్నం చాలా ఊర్ల నుంచి వస్తారు. చాలా ప్రసిద్ధి చెందింది. మీకు ఇది తెలియాలనే నేను ఈ వీడియోలో తీసి చూపిస్తున్నాను మిత్రమా. ఈ గుడి గురించి, పురాతనమైన గుడి గురించి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మనం జామి విజయనగరం నుంచి మనకి 16 కిలోమీటర్ల దూరంలోనే జామి విలేజ్ ఉంది కదా, అందులో ఈ పురాతన దేవాలయం మీకు ఈ వీడియోలో తీసి చూపించాను. ఇలాగే చాలా పురాతనమైన దేవాలయాలు, అలాగే మంచి వండర్ఫుల్ ప్లేస్, నేచర్, మనం పిక్నిక్ స్పాట్లు, అలాగే అన్నీ మంచి వాటర్ ఫాల్స్లు అవన్నీ చూపిస్తూ ఉంటాను. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.